ద్వితీయోపదేశ కాండం ఒక మాట, కొన్ని మాటలు చూసి ముగించడానికి నేను ముందుకెళ్తున్నాను. మరి ద్వితీయోపదేశ కాండం 15వ అధ్యాయం 5వ వచనాన్ని చూస్తే, కావున నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఈ ఆజ్ఞలన్నింటినీ, ఈ మాటలన్నింటినీ అనుసరించి నడుచుకొనుటకు నీ దేవుడైన యెహోవా మాటను జాగ్రత్తగా వినని ఎడలా బీదలు మీలోనే ఉండనే ఉండరు. ఇక్కడ దేవుని యొక్క వాక్యం అంటుంది, పేదరికం తీసేస్తాడంట. అవును, సిలువ ద్వారా ఆయన పాపాన్ని తీసివేస్తాడు. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత. అంతేకాదు, దేవుని యొక్క వాక్యం అంటుంది, ప్రభు అంటాడు ఇశ్రాయేలు ప్రజలతో అంటాడు, నీ దేవుడైన యెహోవా మాటను జాగ్రత్తగా వినని ఎడల, విని భయపడి వణుకుతూ ఉన్నట్లయితే, దీనత్వాన్ని ధరించినట్లయితే, తగ్గించుకున్నట్లయితే, అవును ఇక్కడ రాజు వలె వస్త్రాలు చింపుకొని కన్నీళ్లు రాల్చి ప్రార్థించినట్లయితే, ఇక్కడ దేవుడిని యెహోవా మాట జాగ్రత్తగా వినని ఎడల మీలో బీదలు ఉండనే ఉండరు. ప్రభు నీక పేదరికాన్ని, దరిద్రాన్ని, శాపాన్ని, పాపాన్ని, వ్యాధిని, ఇంకొక విధంగా చెప్పాలంటే నీ బలహీనతలన్నీ వహించాడు, నీ బలహీనతలన్నీ తీసుకున్నాడు. ఆయన పొందిన దెబ్బల చేత నీకు నాకు స్వస్థత. ఏ వ్యాధితో భయపడుతున్నావో యేసయ్య గాయముల ద్వారా నీకు స్వస్థత కలుగునుగాక. యేసయ్య రక్తములో పాప క్షమాపణ కలుగునుగాక. నీ బలహీనతలన్నీ తొలగిపోనుగాక. యెహోవా మాటను జాగ్రత్తగా వినాలంట. దేవునికి వాక్యం అంటుంది. అప్పుడు ఏమైతుందో తెలుసా? మీలో బీదలు ఉండనే ఉండరంట. ఓ ఎంత అద్భుతం! దేవుడు తన మహిమైశ్వర్యం చొప్పున నీ ప్రతి అవసరం తీర్చను గాక. దేవుడు తన మంచి ధన నిధిలో నుంచి దేవుడు తన గుప్పిలి విప్పి నీ ప్రతి కోరిక యేసయ్య నెరవేర్చను గాక. బీదలు ఉండనే ఉండరంట. ఎంత అద్భుతమైన మాట అండి. అవును, ప్రభు నీ పేదరికాన్ని, నీ యొక్క బలహీనతలన్నీ తీసివేయను గాక. అంతేకాదండి, ఆయన మాట వింటే బీదలు ఉండనే ఉండరంట. విని వణుకుతున్నామా? జాగ్రత్తగా వింటున్నామా? అవును, చూడండి, ద్వితీయోపదేశ కాండం, ఇదే ద్వితీయోపదేశ కాండములు 28వ అధ్యాయము 2వ వచనాన్ని కనుక చూస్తే చాలా చక్కటి మాట ఉంటుంది. నీ దేవుడిని యెహోవా మాట విని ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి ప్రాప్తించును. పొలములో దీవించబడతావు, వెలుపలికి వెళ్ళినప్పుడు, లోపలికి వచ్చినప్పుడు. ఇక్కడ చాలా విషయాలు చెప్తారు 14 వచనాలు చదివితే. అంటే ఇక్కడ దేవుని యొక్క మాట చాలా ప్రాముఖ్యమైనది, ప్రమాణంగా తీసుకోవాలా, దాన్ని వినాలంట. ప్రభు అయిన యేసయ్య మాటలు మనం జాగ్రత్తగా విన్నప్పుడు ఈ దీవెనలన్నీ ఏమవుతాయి అంటే ఓవర్టేక్ అవుతాయి అంట. ఇక్కడ అంటున్నాడు, all these blessings shall come on thee, overtake you. ఇక్కడ అంటున్నాడు అంటే అవన్నీ కూడా నీ మీదకి వచ్చి ప్రాప్తించునంట. ఈరోజు ప్రభు యొక్క దీవెనలన్నీ ప్రాప్తించాలంటే, మన మీదికి రావాలంటే ఆయన మాట వినాలంట. ఎవడు దీనుడై మళ్ళంటున్నా నా మాట విని వణుకుచుండునో వాణ్ణి దృష్టిస్తాడు. అవును, ప్రభు దృష్టించినప్పుడు మన వ్యాధి బాధలు కాదు, మన బలహీనతలు కాదు, పేదరికమే ఉండదంట. ఈ దీవెనలన్నీ వచ్చి నీకు ప్రాప్తించును. ఇక్కడ చూడండి, ఇదే ద్వితీయోపదేశ కాండంలో 30వ అధ్యాయం 10వ వచనాన్ని కనుక చూసినట్టయితే ఒక మాట ఉందండి. ఈ ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాయబడిన ఆయన ఆజ్ఞలు కట్టడలు నీవు గైకొని నీ దేవుడిని యెహోవా మాట విని నీ పూర్ణ హృదయముతో నీ పూర్ణ ఆత్మతో నీ దేవుడైన యెహోవా వైపు మల్లునప్పుడు యెహోవా నీ పితరుల యందు ఆనందించినట్లు నీకు మేలు చేయుట యందు నీ యందు ఆనందించి నీ వైపు మల్లుకొనుగాక. ఇక్కడ అంటాడు నీ వైపు మల్లునంట. అంటే ప్రభు నీ వైపు దృష్టి సారిస్తాడంట. ఎప్పుడు దేవుని యొక్క వాక్యం అంటుంది, ఇక్కడ చదివితే మనకు అర్థమవుతుంది. అవును, ఈ ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాయబడిన ఆజ్ఞలు కట్టడలు నీ గైకొని నీ దేవుడైన యెహోవా మాట విని. అవును, ప్రభు యొక్క మాట ఎప్పుడైతే మనం వింటామో పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో నీ దేవుడైన యెహోవా వైపు నువ్వు మళ్ళినప్పుడు, కొంచెం కొంచెం కాదంట, హాఫ్ మైండ్ కాదంట, హాఫ్ హాఫ్ కాదంట, పూర్ణ హృదయం పూర్ణ ఆత్మతో నువ్వు ఎప్పుడైతే దేవుని వైపు మల్లుతావో ఆయన నీ వైపు మల్లుతాడంట, నీ వైపు తిరుగుతాడంట, నీ వైపు దృష్టి సారిస్తాడంట. నిజమే ప్రియులారా, మరి అదే దేవుని యొక్క వాక్యం లూకా సువార్త 5వ అధ్యాయంలో కనుక చూస్తే, అవును, సీమోను పేతురు వైపు దేవుని దృష్టి పడ్డది, ఆయన పేదరికం తొలగిపోయింది. అవును, వెంటనే అయ్యా నీ మాట చొప్పున వలవేతునని చెప్పి లోపలికి వెళ్ళి ప్రభు యొక్క మాట విని లోబడి లోపలికి ఎప్పుడైతే వల వేశాడో తన వల నిండా చేపలు పట్టాడంట. అందుకే ప్రభు వైపు నీ వైపు మళ్ళింపబడాలంటే, ప్రభు దృష్టి నీ మీద పడాలంటే, ప్రభు వైపు నువ్వేం కావాలా? మళ్ళించబడాలా, నువ్వైన వైపు తిరగాల. ఇక్కడ అంటాడు, యెహోవా నీ పితరుల యందు ఆనందించినట్లు నీకు మేలు చేయుట యందు నీ యందు ఆనందించి నీ వైపు మల్లుకొనును. ప్రభు ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో ప్రభు నీ యందు ఆనందించి నీ వైపు మేలు చేయడానికి మల్లుకొనుగాక. మరి మేలు చూడలేకపోతున్నావా? సమృద్ధి అయిన మేలు యేసు నామములో ప్రవచిస్తున్నా. మీ కుటుంబంలో జరుగునుగాక, నీ వ్యక్తిగతంగా జరుగునుగాక. ఇక్కడ మేలు చేయుటకై నీ యందు ఆనందించి నీ వైపు మల్లుతాడంట, నీ వైపు మల్లుతాడంట. ఎప్పుడు మల్లుతాడంటే నీవు మాట విన్నప్పుడు, నువ్వు మళ్ళీ ఆయన మాట, దేవుని మాట విని ప్రభు వైపు నువ్వు తిరిగినప్పుడు దేవుడు నీ వైపు తిరిగి నీ వైపు మల్లుకొని పితరుల యందు ఆనందించినట్లు నీకు మేలు చేట యందు ఆనందించి నీ వైపు మల్లుతాడంట. యేసు నామములో ప్రవచిస్తున్న ప్రభు యొక్క దృష్టి నీ వైపు మళ్లించబడునుగాక.
నీ రుగ్మతలన్నీ తొలగిపోనుగాక, నీ బలహీనతలన్నీ తొలగిపోనుగాక, శాపగ్రస్తమైంది నీ కుటుంబం నుంచి వెళ్ళిపోనుగాక. ప్రతి పాపము బలహీనత నజరేయుడగు యేసు క్రీస్తు రక్తము ద్వారా తీసివేయబడునుగాక. అవును, ఇక్కడ అంటున్నాడు మేలు చేటకు. మొదటగా బీదలు ఉండనే ఉండరు, ఈ దీవెనలన్నీ వచ్చి నీ మీదికి ప్రాప్తించును. అవును, మేలు చేటకు నీ వైపు మల్లుతాడంట. ప్రభువు నీ వైపు మల్లుకొని ఆనందించి మేలు చేట అందు ఆనందిస్తాడంట, మేలు చేస్తాడంట. మేలు చేయడానికి నీ వైపు మల్లుకుంటాడంట. ఎంత అద్భుతమైన కార్యం అండి అది. దేవుని యొక్క వాక్యములో ఒక మాట చూద్దామండి. న్యాయాధిపతుల గ్రంథం 9వ అధ్యాయం 7వ వచనాన్ని చూస్తే దేవుని యొక్క వాక్యములో, అది యోతామునకు తెలియబడినప్పుడు అతడు పోయి గెరిజీము కొండ కొప్పున నిలిచి ఎలుగెత్తి పిలిచి వారితో ఇట్లా అనను, షెకెమును యజమానులారా, మీరు నా మాట వినని ఎడల దేవుడు మీ మాట వినును. నిజమే, దేవుని మాట మనం వింటే, భక్తుల మాట వింటే, ప్రవక్తల మాట వింటే ప్రభు ఏం చేస్తాడు? మన మాట వింటాడు. ప్రభు మాటే వింటలేం, దేవుని మాటే వింటలేం. అనేక సార్లు దేవుని మాటకు తిరుగుబాటు చేశారు ఇశ్రాయేలు ప్రజలు. మాట వినలే, 10 మార్లు వినలేదంట. మరి మధ్యలోని ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలు అరణ్యములో తిరుగుతూ ఆ మధ్యలో వ్రాలిపోయినట్టుగా చూస్తున్నాం. మాట వినలే, మాట లోబడలే, మాటకు లోబడలే. ఈ రోజు ఒకవేళ అలాగున్నామా? మాట విని భయపడుతున్నామా? మాట విని వణుకుతున్నామా? అప్పుడు ఖచ్చితంగా ప్రభు యొక్క దృష్టి నీ మీద ఉంటది. లేకుంటే ఒకవేళ పశ్చాత్తాపడదాం, సరి చేసుకుందాం. ప్రభా, నీ మాట విని వెంటనే దానికి లోబడి హృదయాన్ని నాకు ఈ ప్రభా, తగ్గించుకునే గుణాన్ని నాకు ఈ ప్రభా. అందుకే ఒక వ్యక్తి మరి చూస్తే, మరి బైబిల్లో కనుక చూస్తే చూద్దామండి దేవుని యొక్క వాక్యములు. మరి లూకా సువార్త దేవుని యొక్క వాక్యములో లూకా సువార్త 18వ అధ్యాయం 13వ వచనాన్ని మీరు చదివితే మీకు అర్థమవుతుంది. అయితే సుంకరి దూరమున నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైనా నన్ను కరుణించుమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడై తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెబుతున్నాను. తన్ను తాను హెచ్చించుకుని వాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకుని వాడు హెచ్చించబడును. ఇక్కడ చూస్తే పైనుంచి కనుక చూస్తే మరి వారమునకు అంటే పరిసయ్యుడు ప్రార్థిస్తున్నాడు. ఏమని ప్రార్థిస్తున్నాడు అంటే, పరిసయ్యుడు నిలబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారినైనను, ఇతర మనుషుల వలనైనను, ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. వారమునకు 2 మార్లు నేను ఉపవాసము చేయుచు నా సంపాదనలో 10వ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుకొనుచున్నాడట. అయితే సుంకరి దూరమున నిలవబడి, కన్నులెత్తుటకు, దేవుని వైపు కన్నులెత్తుటకు ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించమని తను పలికి ప్రార్థిస్తున్నట్టుగా చూస్తున్నాం. తగ్గించుకున్నాడు, తన్ను తాను తగ్గించుకున్నవాడు ఇక్కడ అంటున్నాడు హెచ్చించబడును. ఈరోజు ఆయన మాట విని తగ్గించుకుంటున్నామా? పశ్చాత్తాపడుతున్నామా? కన్నీళ్లు విడుస్తున్నామా? కన్నీళ్లు రాలుస్తున్నామా? అలాగైతే ప్రభుని మనవి అంగీకరిస్తాడు, నిజంగా వారిని దృష్టిస్తాడు. ప్రభు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ ప్రార్థనను దేవుడు అంగీకరించునుగాక. నీ పెదవుల మీద నుండి వచ్చే ప్రతి ప్రార్థన అంగీకరించి బలమైన కార్యాలు చేయనుగాక. మరి వెంటనే యెషయాని ఇక రాజు ప్రార్థించగా అంగీకరించాడు. ఈరోజు నీ జీవితంలో నువ్వు చేస్తున్న ప్రతి పనులు దేవుని యొక్క దీవెన, దేవుని యొక్క దృష్టి నీ మీద ఉండునుగాక. అవును, ఎప్పుడు ఉంటదంటే, అవును, ఆయన మాట విని ఎవడు వణుకును, మహోన్నతుడైనను గొప్ప దేవుడైనను ఆయన ఎవడు దీనుడై నా మాట విని వణుకుచుండునో వాణ్ణే దృష్టిస్తా అని బైబిల్ అంటుంది. ఆయన బలపరచుటకైన కనుదృష్టి లోకమంతటా సంచరిస్తుందంట. ఒకవేళ నీ బలహీనతల కొరకు, నీ కష్టాల కొరకు, నీ ఇబ్బందుల కొరకు ప్రార్థిస్తున్నావు, తప్పేం కాదు, ప్రార్థించాలా. అయితే అన్నిటికంటే ముఖ్యంగా ప్రభు మాట విని మనం వణుకుతున్నామా? అప్పుడు ప్రభు నువ్వు ఆయన మాట విని వణుకుతే, నీ మాట విని దేవుడు నీ జీవితంలో కూడా, అనగా నీ ప్రార్థన విని దేవుడు నీ పట్ల కూడా కార్యాలు జరిగిస్తాడు. అటువంటి కృప, అటువంటి కార్యం యేసయ్య మీ జీవితంలో, నా జీవితంలో జరిగించునుగాక. ఈ రోజు నుంచి ప్రభు చెప్దాం, ప్రభా నీ మాట వినిన తోడనే అయ్యా, విని వణికే మంచి జీవితాన్ని నాకు ఈ ప్రభా, నా కుటుంబానికి అన్నప్పుడు, అవును, వెంటనే నీపై ఆయన కనుదృష్టి ఎల్లప్పుడూ ఉంటది. ఎంత మాత్రం కూడా తొలగించకుండా ప్రభు నిత్యం ఆయన కనుదృష్టిలో నిన్నుంచి నిన్ను నీ కుటుంబాన్ని భద్రపరిచి కాచి కాపాడునుగాక. నీ కుటుంబానికి నెమ్మది కలగచేయునుగాక. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో ప్రభు యొక్క నెమ్మదిని నువ్వు చూడబోతున్నావు. దేవుని కార్యాలు చూడబోతున్నావు. నీ వ్యాపారం బ్లెస్ అవబోతుంది. నీ ఫైనాన్షియల్ ప్రాబ్లం తీరబోతుంది. నేను మరలా అంటున్నా, మరి ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అవుతున్నా నీతోనే ప్రభు మాట్లాడుతున్నాడు. ఒకవేళ అప్పులో ఉన్నావా, దరిద్రత, పేదరికం నిన్ను బాధిస్తుందా, అనేక సంవత్సరాల నుంచి నీ సమస్య తీరకుండా అలాగే ఉందా? అయితే ప్రభు నీ జీవితంలో గొప్ప విడుదల కలగ చేయబోతున్నాడు, గొప్ప విమోచన కలగ చేయబోతున్నాడు, గొప్ప కార్యము చేయబోతున్నాడు. ప్రభువు చెప్దాం, ప్రభా నీ దృష్టి నా మీద ఉండనుగాక, నా పిల్లల మీద ఉండనుగాక, మినిస్ట్రీ మీద ఉండనుగాక, అయ్యా చేతి పనుల మీద ఉండనుగాక, నా వ్యాపారం మీద, నా చేతి పనుల మీద, నా పొలం మీద, నా కలిగిన సమస్త మీద మీ దృష్టి నాపై, నా ఇంటి వారిపై ఉండునుగాక. నిజమే, అలా ఎలుగెత్తి ప్రార్థిస్తుండగా నీ మనవి దేవుడు అంగీకరించునుగాక, దేవుడు కార్యం జరిగించునుగాక, పరిశుద్ధాత్మ చేత తాకబడదుగాక, బలహీనతలు యేసునామములో తొలగిపోనుగాక. ఈ లైవ్ చూస్తుండగానే దేవుని యొక్క తాకిడి శక్తి యేసునామములో నీ పైకి దిగివచ్చునుగాక.
బలమైన కార్యము జరుగునుగాక. ప్రార్థిద్దామండి. పరిశుద్ధమైన తండ్రి, మీకు స్తోత్రాలయ్యా. ఎవరైతే అలా వింటూ వీక్షిస్తున్నాయన లైవ్ లో మాతో ఏకీభవిస్తూ తండ్రి నాయన అలా ఐక్యమవుతున్నారు, వారందరి జీవితంలో బలమైన కార్యాలు జరిగించి మహిమను ఘనతను మీరు మాత్రమే పొందమని అలా చేసినందుకు వందనాలు చెల్లిస్తూ వారి మీద వారి కుటుంబం మీద మీ దృష్టి ఎల్లప్పుడూ ఉంచి నాయన వారిలో బీదలు ఉండనే ఉండరన్నావు ప్రభా. ఈ దీవెనలను వచ్చి ప్రాప్తించునన్నావు నాయన. అవును తండ్రి, మీరు దేవుని మాట వింటే దేవుడు మీ మాట విన్నన్నావు ప్రభా. అవును తండ్రి, మీ మాట మేము విని భయపడి లోబడి తగ్గించుకొని మెత్తని మనసు కలిగి విని వణికే గొప్ప కృప దయచేయమని అలా వీక్షిస్తున్న ప్రతి వారిని స్వస్థపరిచి నెమ్మది సమాధానం కలగచేయమని మీరు అలా చేసినందుకు వందనాలు తెలియచేస్తూ నజరేయుడగు యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్ అండ్ ఆమేన్. Thank you అండి. లైవ్ వీక్షించిన మీ అందరికీ కూడా ప్రత్యేక శుభాలు. లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ప్రతిరోజు వచ్చే లైవ్లో మనందరం కలిసి ప్రభు నామాన్ని ఘనపరిచి స్తుతించి ముందుకెళ్దాం. అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదం యేసయ్య మీకు మీ కుటుంబాలకు అనుగ్రహించునుగాక. మళ్ళీ అంటున్న Swapna sister, God bless you. అవును, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Anil Kumar, God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, మీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. అలాగే అనేకమైన బలమైన కార్యాలు మీ కుటుంబాల్లో దేవుడు జరిగించునుగాక. Thank you. God bless you all. Praise the Lord.